Hi, hello, welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సాటర్డే సండే పోస్ట్ చేయకూడదని నేనేం పోస్ట్ చేయలేదు. ఎలాగో రెగ్యులర్గా పెట్టినా 100 వ్యూస్ రొటీన్గా చూసేవాళ్ళు తప్ప కొత్తగా ఎవరు చూడరులే. పాపం వాళ్ళకు కూడా బ్రేక్ ఇద్దాం సాటర్డే సండే అని. Jokes apart, let's get into the video. Well, ఇప్పుడైతే ఇది సర్వపిండి చేశాను వీకెండ్. మా హస్బెండ్ వాళ్ళ కజిన్ వాళ్ళు వచ్చినప్పుడు. ఈ రెసిపీకి ఏమేమి కావాలో చూసేద్దాం. అది నాకు తెలుసు, అందరికీ తెలుసు అనుకుంటున్నాను. ఆడించి పెట్టుకున్న బియ్యం పిండి తీసుకుని 2 కప్స్, దానిలో పల్లీలు, కారం, ఉప్పు, జీలకర్ర, నానబెట్టుకున్నటువంటి పచ్చెనగపప్పు, పెసరపప్పు, కొత్తిమీర, కరివేపాకు, అల్లం అన్నీ వేసుకున్నా. కావాలంటే మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. సో పాత అపార్ట్మెంట్లో రెంట్కున్న దగ్గర ఒక ఆంటీ దగ్గర నేను నేర్చుకున్నాను అనమాట. ఒకరోజు ఆంటీ అందరం కలిసి వేరే ఆంటీ ఇంట్లో ఒక నలుగురు ఐదుగురు సర్వపిండి పార్టీ చేసుకున్నాం అనమాట. ఆ టేస్ట్ ఇప్పటికీ నాకు చాలా మెమరబుల్గా ఉండిపోయింది. మంచిగా ముద్దలా కలుపుకుని మంచి లోతుగా ఉన్నటువంటి బాండిలో చేస్తే బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఆ మిగతా ప్రాసెస్ అంతా వీడియో షూట్ చేశాను, మరి ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయింది, ఎక్కడ మిస్ అయిందో. ఎండ్ ప్రోడక్ట్ ఉంది లక్కీగా, కష్టానికి ప్రతిఫలం. సో ఇవి చేసి మా హస్బెండ్ వాళ్ళ కజిన్కి పెట్టాను అనమాట. యాక్చువల్లీ తను బయటకు వెళ్ళినప్పుడు ఎక్కడో చూసి తినాలనిపించింది అని అన్నాడు. సో నేనే చేస్తాలే అని చేశాను అనమాట. వెల్, ఇది మండే, అప్పుడప్పుడే పొద్దున్నే 5:30 ఆ టైంకే సన్ రైజ్ అవుతుంది కదా ఎండాకాలం. సో నార్మలీ వాక్కి వెళ్ళిపోతున్నాను. కొత్త ప్లేస్కి తీసుకెళ్ళాడు భాస్కర్ నన్ను. సో యూజువలీ నేను భాస్కర్ వాళ్ళ బాబాయ్ డాటర్ వెళ్తూ ఉంటాము. ఆ పాపకి కన్నుకి ఈ హీట్ బాయిల్ వచ్చి 2-3 డేస్ నుంచి రావట్లేదు. సో తను ఇవాళ ఎర్లీగా లేచున్నాడు అని చెప్పి నేను కూడా వస్తా, వేరే రూట్లో తీసుకెళ్తే ఇక్కడంతా పీకాక్స్ సౌండ్స్ అవి ఇందాక విన్నారు కదా ఫ్రంట్ క్లిప్లో, I mean to say previous క్లిప్లో. నాకు ఎక్కడైనా కనిపిస్తుందేమో బుజ్జిగా అనుకున్నా, దొరకలే. ఇలా ఒక థంబ్నైల్ చేద్దామని పిక్చర్ తీసుకుంటున్నా. నేను ఎందుకు అలా కుంటుతూ నడుస్తున్నానో మీకు తెలుసా? నాకు నేను నవ్వుతూ కవర్ చేసుకుంటున్నా. సివియర్గా హీల్ పెయిన్స్ ఉన్నాయి, రెండు కాళ్ళు మంటలు, నొప్పి, అసలు చెప్పలేకపోతున్నాను అనమాట. బట్ స్టిల్ బద్దకించకూడదని 21 డేస్ అయింది ఇవాల్టితో. 7th మే నేను స్టార్ట్ చేశాను నడవడం, 27th ఇవాళ. మినిమం 3000 స్టెప్ పక్కా వేస్తున్నాను పర్ డే. అండ్ ఒక్కొక్కసారి ఈవినింగ్ ఏ డీమార్ట్కి అలా కానీ ఏ మాల్కి వెళ్ళినా వాచ్ పెట్టుకున్నా పెట్టుకోకపోయినా అక్కడ కూడా ఒక 1000 to 2000 steps అయితే బర్న్ చేస్తున్నాను నేను. సో మొత్తానికి ఇవాళ మాత్రం మా హస్బెండ్తో వెళ్ళాను కాబట్టి you can do it, you can walk అని చెప్పి 54 మినిట్స్ నడిపించారు. 2 అండ్ 4 ఇంటికి వచ్చే టైంకి కరెక్ట్గా మేము ఇంచుమించు 55 మినిట్స్ వేసుకుందాము. నేను ఏంటంటే ఇంట్లో నుంచి అపార్ట్మెంట్ గేట్ దగ్గర నుంచి కౌంట్ చేసి అక్కడి వరకు ఆఫ్ చేస్తాను కాబట్టి సో 5287 స్టెప్స్ అయితే ఇవాళ నడిచి 4.3 కిలోమీటర్స్ నడిచి వచ్చాం. వచ్చిన తర్వాత ఈ చెప్పుల కబోర్డ్లో షూస్ పెడదామని తీస్తే చెత్త తప్ప ఎక్కడ ప్లేస్ ఇవ్వలేదు నాకు. నాకు ఉండేవే రెండో మూడో, ఎక్కువ నేను సాఫ్ట్ సోల్ ఉన్నవే పిచ్చివే వేసుకుంటా ఎక్కువ. నేను అంత హై ఎండ్వి చెప్పులు కొనుక్కోవడం మానేశాను. ప్రెగ్నెంట్ అప్పటి నుంచే హై హీల్స్ లాంటివి అవి తగ్గించా. ఒక్కసారి మానేసాక నాకు అలవాటు పోయిందో ఏంటో పడిపోతానన్న ఒక ఫోబియా వచ్చి చేయట్లేదు, I mean వేసుకోవట్లేదు. ఆ దెబ్బతో ఎలాగో మనకి బాడీలో అన్ని లోపాల వల్ల బోన్ పెయిన్స్ కదా, సో బేసిక్వే ఉంటాయి, దానికే ప్లేస్ ఇవ్వరు నాకు. క్లీన్ చేసిన తర్వాత దీని మీద పెట్టాల్సిన పాట్స్ పెట్టేసుకున్నాను. అండ్ నావన్నీ నేను ఫస్ట్ ర్యాక్లో పెట్టుకున్నాను. నా షూ నేను సడన్గా ఎక్కడైనా కిందకి వెళ్ళాలన్న చెప్పులు అలాంటివి. అండ్ నా ర్యాక్లో కొంచెం ప్లేస్ ఉందని వాళ్ళకి ఈ షూ పాలిష్ అవి పెట్టా. సెకండ్ దాంట్లో భాస్కర్ చెప్పులు, ఒక కవర్ ఉంటుంది, లాండ్రీ బ్యాగ్ అనమాట అది యాక్చువల్లీ. అది ఫోల్డ్ చేసి దీనిలోనే పెట్టాను. తను ఊరు వెళ్ళేటప్పుడు సూట్ కేసులో పెట్టుకోవాలంటే ఇలా ఒక లాండ్రీ బ్యాగ్లో షూస్ పెట్టేసుకుని పట్టుకెళ్ళిపోతాడు, చెప్పులు కానీ ఎక్స్ట్రా పేర్వి. సో మళ్ళీ వెతుక్కోకుండా ఈజీగా ఉంటుందని అక్కడే పెట్టాను. ఈ ప్రణవ్యకి 2 అరలు కూడా సరిపోవట్లేదు. అప్పటికి నేను ఇందులో కొన్ని రోజు తీసి పడేసాను ప్రణవ్యవి కానీ, ఇంటికి వచ్చిన ఎవరివైనా వదిలేసి వెళ్ళినవి కానీ. సో తీరా చూస్తే ఇక్కడ శంకుపూల చెట్టు ఫుల్గా పూసింది. నేను కొన్నిసార్లు ఇలా విత్తనాల కోసం వదిలేస్తాను, అవి బాగా సేకరించి పెడితే ఎవరైనా అడిగితే ఇవ్వడానికి. సో మొత్తానికైతే బ్యూటిఫుల్గా అనిపించింది బ్రహ్మకమలం మొక్కలు, శంకు పువ్వులు, కనకాంబరాలు కూడా 21st మా తమ్ముడు మ్యారేజ్ యానివర్సరీ రోజు కోసి మా అనూషకి ఇచ్చాను. I mean to say మా మర్దలకి పెట్టుకోవడానికి. మళ్ళీ 2 డేస్ నుంచి కొయ్యట్లేదు, బాగా నిండుగా ఉన్నాయి, కొయ్యబుద్ధి అవ్వట్లేదు అనమాట. వీటి విత్తనాలు కూడా ఆల్రెడీ కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. అండ్ ఒక జిప్లాక్లో వేసి దాచుకుంటూ ఉంటాను అనమాట. చూస్తే అర్థమవుతాయి, ప్రస్తుతానికి ఎక్కువ సీడ్ కలెక్షన్ లేదు కాబట్టి. పూజా పునస్కారాలు అన్నీ అయ్యాయి మొత్తానికి.
ఏం చేసినా చేయకపోయినా వాకింగ్ అండ్ దేవుడి దీపం, నేను ఎక్సర్సైజ్, స్పిరిచువల్గా కొంచెం, అంటే మరీ అంత మెడిటేషన్ అది చేయకపోయినా ఇవి నా డేలో కామన్గా ఉండేది. అండ్ ఫ్యామిలీ కోసం, నా కోసం ఫుడ్. ఇప్పుడైతే ఇంట్లో వెజిటబుల్స్ ఒక లౌకి ఆనపకాయ ఉంది, అందుకని పన్నీర్ ఉంది, దానికి ఎక్స్పైరీ కూడా 2-3 డేస్లో ఉందని చెప్పి paneer curry with jeera rice అయితే చేసేస్తున్నాను లంచ్ బాక్స్కి. మాకు మళ్ళీ జీరా రైస్ వేడిగా తినే ముందు చేసుకునేలాగా. కొంచెం ఇడ్లీ బ్యాటర్ ఉంది, ఈ రోజుకి వచ్చేస్తుంది మాకు. ఇడ్లీ కూడా వేసా. జీరా రైస్ ఇడ్లీ నేను షేర్ చేయట్లేదు ఇక్కడ, ఎందుకంటే అది ప్రపంచంలో ఎవరైనా చేసుకునే రెసిపీస్. ఇది కొంచెం ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తారు కాబట్టి నేను చేసేది చూపిస్తున్నాను. గీ కానీ బటర్ కానీ ఆయిల్ కానీ ఏదైనా తీసుకోండి. నేనైతే ఇక్కడ గీ అండ్ ఆయిల్ మిక్స్ చేశాను. దానిలో జీడిపప్పు, ఒక బిర్యానీ ఆకు, 4 లవంగాలు, ఒకే ఒక్క ఇలాచి, దాల్చిన చెక్క 2 పీసులు, అంటే పొడుగు అయితే 2, చిన్నవైతే 4 ముక్కలు తీసుకుని అది కొంచెం మసాలా అరోమా ఇల్లంతా వచ్చేస్తుంది ఆయిల్లో వేయంగానే ఆ గీలో. దాని తర్వాత కట్ చేసి పెట్టుకున్న వన్ ఆఫ్టర్ the one అల్లం వెల్లుల్లి, టొమాటో అండ్ ఆనియన్ వేసి మంచిగా పసుపు ఉప్పు వేసి మగ్గించేయండి. ఫ్యాన్ కింద పెట్టి ఆరపెట్టాను నేను. చల్లారిన దాన్ని ఇలా మిక్సీలో బ్లెండ్ చేసుకున్నాను. కొంచెం మీరు ఈ స్టేజ్లో వాటర్ ఏం పోయొద్దు, నేను ఒకటి ఐడియా ఇస్తాను. నలగనియండి. నలిగిన తర్వాత మళ్ళీ గీ కానీ ఆయిల్ కానీ బటర్ కానీ తీసుకుని ప్యాన్లో దీన్ని అందులో మనం ఒకసారి 5 మినిట్స్ వరకు కుక్ చేయాలన్నమాట. ఇది కంప్లీట్లీ రా నుంచి కుక్ అయిన పీసెసే కాబట్టి ఎక్కువ టైం పట్టదు. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ మిక్సీ జార్లో ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకొని దాన్ని మీరు మిక్సీ చేసేస్తే మిక్సీకి మిక్సీ క్లీన్ అవుతుంది. అట్ the same time దానిలో ఉన్న మన పేస్ట్ తాలూకా ఏదైతే ఉందో క్వాంటిటీ లెఫ్ట్ ఓవర్ అది కూడా మనకి క్లీన్గా వచ్చేస్తుంది. సో దీన్ని ఆయిల్లో వేయంగానే మిక్స్ బాగా చేసుకొని ఇప్పుడు పన్నీర్ క్యూబ్స్ కట్ చేసి పెట్టుకున్నవి అందులో యాడ్ చేసుకోవచ్చు. మేము ఇలా పచ్చిగా తినలేం పన్నీర్ అనుకుంటే షాలో ఫ్రై చేసుకోండి. నేను ఇదే హై క్యాలరీ అని చెప్పి ఇంకా నేను మళ్ళీ పన్నీర్ని ఏమీ ఫ్రై చేయలేదు. దేవుడికి పెట్టిన పంచదార నైవేద్యం అంటే తెచ్చి పక్కన పెట్టుకుని ఈ కర్రీలో యాడ్ చేశాను, ఎందుకంటే టొమాటోస్ వల్ల చాలా పుల్లగా అనిపిస్తుంది అని. ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసానంటే ఉప్పు, గరం మసాలా, జీరా పౌడర్, ధనియా పౌడర్. నేను కొట్టాను కదా అని వేసాను, యూజువల్గా అయితే కొట్టకపోతే వేయను. దానివల్ల ఎటువంటి డిఫరెన్స్ టేస్ట్లో రాదు. లాస్ట్లో మాత్రం కసూరి మేతి వేస్తే ఒక మంచి అరోమా అయితే నాకు ఆ డిఫరెన్స్ తెలుస్తుంది కసూరి మేతి వేసినప్పుడు. ఇలా కుతకుతలాడుతూ ఉడుకుతుంది, ఆయిల్ తేలినట్టు కనిపిస్తుంది. వెంటనే మనం దీన్ని కట్టేసుకుని కసూరి మేతి యాడ్ చేసుకోవడమే.
మార్నింగ్ అవర్స్‌లో ట్రైపాడ్ పెట్టి షూట్ చేయాలంటే అస్సలు అవ్వదండి. నేను ఎంత ఎర్లీగా లేచినా కానీ మా ఇంట్లో మల్టీ టాస్కింగ్ జరుగుతూ ఉంటుంది. అందుకే నేను మీకు సరిగ్గా తీయలేకపోతున్న వీడియోస్ కూడా నాకు తెలుసు. మనం ఎలా చేస్తే దాన్ని బట్టే వ్యూస్ వస్తాయని కూడా అర్థమవుతోంది ఈ మధ్య. అండ్ ఇదే పన్నీర్ కర్రీతో రైస్ ఇచ్చి హల్దీరామ్స్‌లో ఒకరోజు తిన్నాను. ఆ వీడియో క్లిప్ కూడా పెట్టాను నేను మీతో. సేమ్ ఇస్తారు 189 రూపీసో 199 రూపీస్కో. నేను ఇంట్లో చేశాను, మా ఫ్యామిలీ మొత్తం తిన్నాం ఆ 100 రూపీస్ కాస్ట్లో. సో ట్రై చేయండి ఈ కర్రీ. హోప్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for following. Bye.